Radha Manohar Das alias Mohan Rao గారు లాస్ట్ వీడియో కింద ఇన్స్టాగ్రామ్లోని బైబిల్ని పచ్చి బూతులు తిడుతూ మెసేజ్లు పెట్టారండి ఆయన అకౌంట్తోని. ఎందుకు పెట్టావయ్యా అని అంటే, నేను చచ్చినంత వరకు, జీవితం బతుకున్నంత వరకు బైబుల్ని, క్రైస్తవ మతాన్ని పచ్చి బూతులు తిడతాను అని ఒక 100 మెసేజ్లు పెట్టారు. ఏం డిలీట్ చేయలేదు, అంతా ఆయన ఒరిజినల్ అకౌంట్ నుంచే. ఇది ఇప్పుడే కాదు, పబ్లిక్గానే తిట్టారు, వీడియోలో తిట్టారు, ఎక్కడ పడితే ఆయన తిట్టడం తెల్లారు లెగిస్తే ఆయన హక్కు. అది పక్కన పెట్టండి. రాధా మనోహర్ దాస్ గారు ఒక్కసారి ఈ వీడియో చూడండి, చూసారా అండి? మీకు బాధ అనిపించిందా? బాధ అనిపించిందా లేదా? మీకే కాదు, ఒక హిందువుగా నాకు, ప్రపంచంలో ఉన్న ఎవరికైనా వేరే మతాన్ని అలా చేస్తే బాధ అనిపిస్తుందండి. అది న్యూజిలాండ్లో జరిగింది. ఓకే, ఇప్పుడు నేనేమంటానంటే, మీరు 80% జనాభా, హిందూ జనాభా ఉన్న భారతదేశంలో 2.3% ఉన్న ఈ క్రైస్తవుల్ని ఎందుకు వేధిస్తాలి? ఎందుకు మనం వేధించాలి? వాళ్ళని ఎందుకు ప్రేమించకూడదు చెప్పండి? వాళ్ళకి ఉన్న రాజ్యాంగం హక్కులండి, వాళ్ళకి ఇచ్చిన రాజ్యాంగం హక్కులు. వాళ్ళు కూడా పాపం వాళ్ళు ఎవరో కాదు, మనం గుళ్ళోకి మనం వాళ్ళని రానివ్వకపోవడం వల్ల వాళ్ళ మతం మారారు. మీరే రాణిస్తే గుళ్ళల్లోకి వాళ్ళు మనుషుల్నిగా చూస్తే వాళ్ళు ఎందుకు మతం మారుతారండి చెప్పండి? ఓకే, ఆర్టికల్ 26 మత స్వతంత్ర హక్కుల్లో ఉంది. ఆప్షన్ 20, ఆర్టికల్ 25 అంతరాత్మను అనుసరించి స్వతంత్రంగా మరియు తనకు ఇష్టమైన మతమును స్వేచ్ఛగా అవలంబించుటకు మరియు ఆచరించుటకు మరియు దాన్ని మత ప్రచారం చేయుటకు ప్రజలందరికీ సమాన హక్కులు ఉన్నాయి. మత ప్రచారం కూడా చేసుకోవచ్చు అని ఉంది. నిజమే కదా? ఇప్పుడు మనం గణేష్ చతుర్థి చేసుకుంటున్నామా? చేసుకుంటున్నామా లేదా? దుర్గాదేవి పండగలు చేసుకుంటున్నామా? అన్ని నోములు, వ్రతాలు, భజనలు, కృష్ణ భజన, రామ భజన, ఆంజనేయ భజన, అన్ని దేవుళ్ళ భజనలు చేసుకున్నాం. ఆ భజనలో పాటు ఈ భజనలు, కొత్తిమీర కట్టలు, చిన్న చిన్న పిల్లలు, ఈ చూడండి వీళ్ళకి 2 లక్షల కోట్లు. వీళ్ళందరికీ లిస్టు తెలుసా? ఈ స్వామీజీలందరికీ ఒక్కొక్క లిస్టు పెడుతున్నాను చూడండి. ఒక్కొక్కరికి ఆసారాం బాపుకి వీళ్ళకి ఎన్నెన్ని కోట్లు ఉన్నాయో వీళ్ళందరూ. దానికి తోడు ఈ మార్కెట్లో కొత్త పిల్లలు వచ్చారు, చిన్న చిన్న పిల్లలు వచ్చారు. వీళ్ళకి ఇంత చేస్తున్నామా? ఎవరైనా అబ్జెక్షన్ చెప్తారా? అన్ని వేల కోట్లు తీసుకుని అబ్జెక్షన్ చెప్పారా ఎవరైనా? ఈ చిన్నపిల్లల మార్కెట్లో ఇన్ని వ్యాపారం చేస్తున్నా ఎవరైనా అబ్జెక్షన్ చెప్పారా? కానీ మీరు తెల్లారు లెగిస్తే క్రైస్తవ మతాన్ని తిడతారు. అది ఎంత పాపం. ఆర్టికల్ 28లో ఇంకో 26, ఆర్టికల్ 26లో ఇంకోటి ఏంటంటే మత ధార్మిక ప్రయోజనాల కోసం సంస్థను స్థాపించవచ్చు మరియు పెట్టచ్చు, నిర్వర్తించవచ్చు అని ఉంది. ఓకే, ఇక్కడ మనం ఏదైనా గుడి పెట్టుకోవాలంటే ట్రస్ట్ పెట్టుకుంటామా? సో వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, అందరికీ సమన్యాయం. రాజ్యాంగం కల్పించిన హక్కులండి ఇవన్నీ, రాజ్యాంగం కల్పించిన హక్కులు. ఇంకా ఆర్టికల్ 28 అయితే పర్టికులర్గా ఎవరికి ఏ మతం నచ్చితే వెళ్ళొచ్చు, వినొచ్చు, మతంలోకి వినొచ్చు, అంతేగాని నువ్వు వెళ్ళకూడదని రాసలేదు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులండి ఇవన్నీ. ఇప్పుడు మీరు బైబిల్ని అంత పచ్చిగా బూతులతో తిట్టారు, మీకు తెలుసు, పబ్లిక్లోనే తిడతారు, నిత్యం తిడతారు. మన భగవద్గీతను ఎవరైనా ఏమన్నంటే మీరు సహించుకోగలరా? చంపేస్తాం. అసలు భగవద్గీతను ఒక్క మాట అయినా భారతదేశంలో తగలబెట్టేస్తాం మనం అన్ని. మరి అలాంటిది మీరు తెల్లాలెక్కితే బైబిల్ని ఎలా తిట్టాలనిపిస్తుందండి? ముస్లిం సోదరులు అంటారు బాయి బాయి ఉండొద్దు అది ఇది అని. మీకు నచ్చిన నోటికి ఏది వస్తే పోనీ, ఏమైనా మీరు బ్రాహ్మణులా, బ్రహ్మజ్ఞానం కలిగిన వారా, వేదం వచ్చా, మహాభారతం ఏమీ రాదు, జనగణమన కూడా మీకు రాదు, వందే మాతరం కూడా పాడలేరు. మొన్న ఏదో చూసి జా జా మా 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 అన్నారు, ఆ పళ్ళన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. దేవుడు మీకు పళ్ళు ఎందుకు రాళ్ళగొట్టారో తెలుసా? నోరు అదుపులో పెట్టుకోనాయన అని నీకు పళ్ళు రాలగొట్టారు. అన్ని పళ్ళు తీసేసి పెట్టిన పళ్ళు ఇచ్చారు. పెట్టిన పళ్ళు ఇచ్చినా కూడా నువ్వు తెల్లాలేస్తే వేరే మతాన్ని తిడుతున్నావు. అది ఎందుకంటే అది ఒక వ్యాపారం, మీకు తిరిగితేనే పబ్బం గొడుగుతుంది. ఎందుకంటే 80% జనాభా ఉన్నామండి మనం, పాపం అండి. 2.5 క్రైస్తవులు ఎంత మంచోళ్ళో తెలుసా? సాధు స్వభావం కలిగిన వారు, శాంతి శాంతి వాళ్ళ దగ్గర లేకపోయినా పక్కవాడు కన్నీరు కారుస్తే ఇచ్చేస్తారు, దానం చేసేస్తారు. అంత సాధు స్వభావం. మా చిన్నప్పుడు ఈ గోల లేదు. చిన్నప్పుడు వాళ్ళు బ్రెడ్ అవి గిఫ్ట్లు అన్నీ క్రిస్మస్కి ఇస్తారని మేము సండే స్కూల్కి వెళ్ళేవారు. అసలు మా ఇంట్లో వద్దన్నా కూడా వెళ్ళి ఆ గిఫ్ట్లు అవి తెచ్చుకునేవారే. నువ్వు వేరే మతం వాడెవరా అని ఎవరైనా మమ్మల్ని చిన్న చూపు చూసారా? ఫోన్లో వచ్చారు చిన్నపిల్లలు దేవునితో సమానం అని. ఆ క్రిస్మస్కి గిఫ్ట్లు ఇచ్చారు, జిలేబీలు ఇచ్చారు, కేకులు ఇచ్చారు, బాగా గిఫ్ట్లు ఎన్ని ఇచ్చారు. ప్రతి క్రిస్మస్కి వెళ్ళేవాళ్ళు. పేదవాళ్ళమైనా మేము వెళ్ళి తీసుకున్నారా? ఏ చర్చ అయినా మమ్మల్ని నువ్వు వెళ్ళిపో, నువ్వు వేరే మతం వాడు అని అన్నారా? తప్పు అండి, అది చాలా చాలా తప్పు. ఎవ్వరూ మత ప్రచారం కూడా చేసుకోవచ్చని రాజ్యాంగం ఇచ్చింది హక్కులు వాళ్ళకి. అర్థమైందా? సువార్త వాళ్ళు చెప్పుకోకూడదా అంటే మీ ఉద్దేశం ఏంటి? మీరు ఇన్ని పండగలు సెలబ్రేషన్ చేసుకోవచ్చు, ఇన్ని చేసుకోవచ్చు, క్రైస్తవులు మటుకు సంవత్సరానికి ఒకసారి డిసెంబర్ 25 క్రిస్మస్ ఒక్కరోజు చలి చెప్పుడు కాకుండా ఇంట్లోని ఏదో దొంగోళ్ళు బూచోళ్ళలాగా చిన్న స్టార్ పెట్టుకొని అల్లెలుయా అనుకోవాలి అంతే. వాళ్ళు బయటకు వచ్చి బైబిల్లో ఏముందని చెప్పుకోకూడదు, తప్ప అది. ఎవరు చెప్పారండి? రాజ్యాంగం ఇచ్చిన హక్కులే. వాళ్ళంటే చదువుకోలేదు కాబట్టి వాళ్ళు మీరు అలా టీట్ని ఆడిస్తున్నారు. నేను నాతో వాదించండి. రాజ్యాంగం ఇప్పుడు నా చేతి నిజంగా 14 ఏళ్ళ అబ్బాయి ప్రేరణ నాకు. వాడు చెప్పి ప్రభుత్వాన్ని కదిలించినప్పుడు నేనెందుకు తెలుగు వాళ్ళకి రాజ్యాంగం చెప్పకూడదు? ప్రతిరోజు ఒక్కొక్క పేజీలో చెప్తాను, ఎవరు మాట్లాడలేరు. రాజ్యాంగం మాట్లాడితే సమాధానాలు ఉండవు, ప్రభుత్వాలు కూలిపోతాయి రాజ్యాంగం గురించి మాట్లాడితే.
మనకిచ్చిన హక్కుల కోసం. అందుకే మీరు దిక్కుమాల సీరియళ్ళు గట్ట ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈ పిల్లలకి మీకు చెప్తున్నాను అమ్మా, దిక్కుమాల సీరియల్తో పని లేదు. మీ హక్కులు ఈ రాజ్యాంగంలో ఉన్నాయి. ఈ రాజ్యాంగం తెచ్చుకోండి, రాజ్యాంగం చదవండి, రాజ్యాంగం ప్రకారం వెళ్ళండి. ఎవ్వరూ ఈ భారతదేశంలో నేను చేయలేను. నీ హక్కుల కోసం నువ్వు పోరాడు, దేనికోసమో పోరాడు. ఏ సినిమా యాక్టర్ల కోసమో రాజకీయ నాయకుల కోసం ఎవ్వరూ నీ కూడి పెట్టరు. నీ హక్కుల కోసం నువ్వు పోరాడు. అర్థమవుతుందా? ఓకే. ఇంకా ఈ radhamanohar Das గారు మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం క్రైస్తవ మతాన్ని, ఈ ఫరిసీ మతాన్ని, ఈ జైన మతాన్ని, ఈ బౌద్ధ మతాన్ని, మన యూదు మతాన్ని, ఇవన్నిటిని మన కంటికి రెప్పలా కాపాడాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే మనం 80% ఉన్నాం, అక్షరాల 100 కోట్ల జనాభా ఉన్నాం. మన మతానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, మన మతం ఏమైపోదు. 100 కోట్ల జనాభా ఉన్నాం, ఇంకో కళ్ళు మూసుకొని తెరిసేలాగా ఇది 130 కోట్ల హిందువుల జనాభా అయిపోతుంది. కళ్ళు మూసి తెరిసేలోగా 150 కోట్ల జనాభా అయిపోతుంది. ఇంకో 10 సంవత్సరాల తర్వాత 200 హిందువుల కోట్ల జనాభా అయిపోతుంది. మన జనాభా వృద్ధి మామూలుగా లేదు, ఎవ్వరూ ఆగట్లేదు. అందరూ ఉప్పు కారం తింటాం, అందరం గట్టిగా పోరాడుతున్నాం. సో దాని గురించి మీరేం కంగారు పడిపోకండి. మనం కాపాడాల్సింది మతాల్ని. పాపం అండి, మనం తప్పు. వాళ్ళు శాంతి స్వభావం అని చెప్పి, వాళ్ళు అమాయకులు అని చెప్పేసి మీరు అలాగా ఆ మతం వేధిస్తే, తెల్లా లెగిస్తే అలా వేధిస్తే కనుక చాలా ఇబ్బందులు పాలవుతారు. ఇంకో విషయం మీకు చెప్తున్నాను, ఇప్పుడు వీళ్ళందరూ మతం ఎందుకు మారారండి? నిన్న కాశీలో ఆ శవాన్ని, ఈ ఎస్సీ ఎస్టీ శవాల్ని రోడ్ల మీద కాల్చారు. పాపం వాళ్ళకి ఇంకా హక్కుల కోసం ఇంకా ఈ 2026లో కూడా అంటరానితనం అంటున్నాం. వాళ్ళని రోడ్డు మీద కాల్చారు ఆ శవం. ఎంత పాపం! 2026 అంతరిక్షంలోకి వెళ్తున్నాం, అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతగా వెళ్తున్నా ఇంకా ఇంకా రోడ్డు మీద శవాలు కాల్చే రోజులకి వెళ్ళాం. గుళ్ళోకి నిన్న స్వాములు రాలేదు. మన ఇండియాలో, మన తెలుగు రాష్ట్రాల్లోనే జరిగిందా? గుళ్ళోకి స్వాములు చలితో పాపం అనుకున్నారు. ఇప్పుడు ఆ స్వామి ఏమనుకుంటాడు, చే ఇది ఎంత క్రైస్తవ మతంలోకి మారిపోవచ్చు. అలాగే ఇప్పుడే 2026లోనే ఎలాగుందంటే ఒక్కసారి ఊహించుకోండి, స్వతంత్ర సమయం అప్పుడు టెక్నాలజీ లేనప్పుడు ఎంత బట్టలు ఇప్పి రోడ్ల మీద తిప్పేవాడండి. పాపం అండి, పాపం పాపం. ఎంత ఎస్సీ ఎస్టీ ఓబీసీల మీద ఈ అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన దారుణాతి దారుణం చదువుకుంటే కంట్లో నీళ్ళు వస్తుంది, పాపం చుట్టుకుంటుంది. మన పిల్లలకి మనం ఏం చేసామన్నది నేర్పించాలి, అంతేగాని మత విద్వేషాలు కాదు. మన పూర్వీకులు ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళని మీరు ఏం చేశారు, మీరు ఏం చేశారు, బట్టలు ఇప్పుడు రోడ్ల మీద తెచ్చోబెట్టారు, టాటాకు పెట్టారు రోడ్ల మీద, అలా ఎంత ఎంత దరిద్రంగా మనం చూసామా అన్నది ఇప్పటికీ చూస్తున్నాం కదా. అందుకే వాళ్ళు మతం మారారు. ఈ తలనొప్పులు ఎందుకని అంతవరకు ఎందుకు, నేనే ఉన్నాను, నేను హిందువునైతే క్రైస్తవుడు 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 సావదొబ్బుతున్నారు. నాకు ఒక్కొక్కసారి మెంటలు అనిపిస్తుంది, వీళ్ళు ఇలాగ అంటున్నందుకు డైరెక్ట్ క్రైస్తవత్వం బాప్టిజం తీసేసుకుంటే సేరా వదిలిపోతుంది ఇంకా అప్పుడు ఏమంటారు మళ్ళీ. వీరికి కావాల్సింది ఆ మత విద్వేషం రెచ్చగొట్టడం, హిందువుని హిందువు కాదు అని నేర్పించడం, క్రైస్తవుని క్రైస్తవు కాదు అని నేర్పించడం. పిచ్చి పిచ్చి పిచ్చి, పని పాటు లేకుండా ఎంప్లాయ్మెంట్ లేకుండా అయిపోతుంది. ఈ స్వామీజీలు అందరూ ఒకసారి చూడండి మీరు, మన బొక్కలు బోల్డ్ ఉన్నాయి, మన బొక్కలు బోల్డ్ ఉన్న భగవద్గీత పట్టుకొని చెప్తున్నా, ఇంటికో బాబా, ఒక హైదరాబాద్లో ఉన్న 5,000 మంది బాబాలు ఉన్నారు. ప్రతి ఒక్కరు కొన్ని కోట్లు సంపాదించేస్తున్నారు. హిందువులను అడ్డంగా పెట్టుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ పేరుతో మోసం చేస్తున్నారు. దయచేసి వాళ్ళని ఆపండి. పెహల్గామ్ అటాక్లో ఉన్న అందరూ పాకిస్తాన్ తీవ్రవాదుల కోసం మాట్లాడుతున్నారు, కానీ అక్కడ మన హిందుస్థాన్లో ఉన్న ఆ ముస్లిమ్స్ ఎన్నో మంది ప్రాణాలు కాపాడారు. వాడి గురించి ఎవరు మాట్లాడట్లేదు. వాడు నిజంగా భారతీయుడు, నేను భారతీయునే. భారతీయుడు ఎప్పుడు అన్ని మతాలు బాగుండాలి, అందరూ సమానం, భిన్నత్వంలో ఏకత్వం, అన్నీ మాట ఏంటి. మానవత్వం లేని మతం ఉంటే ఏంటి పోతే ఏంటి? ఒక్క మాట చెప్పండి, మీకు మానవత్వం ఉందా? మానవత్వం ఉంటే రోజు తెల్లారేస్తే బైబిల్ని ఎలా తిడతారంటే నాకు తెలియకొడతాను. అంత గలీజు మాటలు అన్నారు, అవి అలాగే ఉన్నాయి, మీరే అన్నవేనా బయటను తిడతారు. దయచేసి ఆపుకోండి. కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ చేస్తే రాజ్యాంగం హక్కుల ప్రకారం మిమ్మల్ని దగ్గర దగ్గర ఒక 200 కేసుల నుంచి 500 కేసులు వేయచ్చు. ఇంకా వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఇంకా మీరు బతికే ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి హక్కులు మత ప్రచారం కానీ అన్నీ ఏదైనా చేసుకోవచ్చు. రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం వాళ్ళు వెళ్ళొచ్చు, చేసుకోవచ్చు. మత ప్రచారం అంటే హల్లెలూయా స్తుతి మహిమ పాటలు పాడుకోవడం, సువార్త చెప్పడం, అది ఆ మత ప్రచారం అంటే. మత మార్పిడి వేరు, మత ప్రచారం వేరు, గుర్తుపెట్టుకోండి. మీరు పూజలు చేసుకుంటాం, మరి అదంతా ఏంది? అది సేమ్ అలాగే ఏదో ఒక సంవత్సరానికి ఒక పండుగ జరుపుకోవాలి వాళ్ళు, చెప్పండి. సో దయచేసి అర్థం చేసుకోండి. అన్ని మతాలని గౌరవించి అన్ని మతాలతో మనం ముందుకెళ్ళాలి. అన్ని మతాలతో మనం భారతదేశం ముందుకెళ్తేనే అభివృద్ధి దిశగా పురోగతి సాధిస్తుంది. లేదంటే మన దేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇంకా ఏ కొత్త ఏ టూల్స్తోని మన దేశం అంటే ఎంత దరిద్రపు సిచ్యువేషన్కి వెళ్ళిపోతుంది అనేది మీ ఊహకు వదిలేస్తున్నాను. ఓకే, సర్వజన సుఖినో భవంతు. మళ్ళీ తిరిగి మరో మంచి వీడియోతో కలుసుకుందాం. ఓకే.